Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచిగా పుల్కాలతో పాటు ఏదైనా మంచి గ్రేవీ కర్రీ తయారు చేసుకుందామని ఆలోచించి, అయితే మొన్ననే ఈ మధ్యనే మరి మటన్ కర్రీ చేసేసుకొని తినేసాము. సో మళ్ళీ మళ్ళీ మటనే చేసుకుంటే బాగోదు కదా, అందుకని ఈరోజు కొద్దిగా వేరియేట్ చేసి ఇంకేదైనా మంచి గ్రేవీ కర్రీ చేసుకొని పుల్కాతో పాటు ఈరోజు ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేద్దామని ఆలోచించి మటన్ లివర్ తెప్పించాను అనమాట. ఒక హాఫ్ కేజీ మటన్ లివర్ తెప్పించాను. ఎందుకంటే లివరు మనకి కర్రీలో ఒకటి రెండు వస్తే అందరూ నాకు నాకు అని అనుకుంటాము. దాని టేస్ట్ నిజంగానే చాలా బాగుంటుంది. Mutton liver gongura curry అనమాట. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీనే. కాకపోతే ఆ గ్రేవీకి మసాలాలు మనం యాజ్ it is ఎప్పుడు యూజ్ చేసేవే మటన్కి యూజ్ చేసేవే యూజ్ చేయాలి. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఇన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను. ఎందుకు ఇన్ని ఉల్లిపాయలు అంటే మనం గోంగూర ఎప్పుడైతే వేస్తున్నామో అప్పుడు ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ కావాలన్నమాట ఈ కర్రీకి. హాఫ్ కిలో లివర్ మంచిగా శుభ్రం చేసి తీసుకున్నాను. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా గోంగూర, పుదీనా అలాంటి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. చేస్తూ చేస్తూ చెప్పేస్తాను, రండి చేద్దాం. మనం పొయ్యి మీద అయితే ఒక మన కూర రెడీ చేసుకోవడానికి ఒక బాండీ పెట్టేసేసుకున్నాము. దీనిలో నూనె వేసుకుందాం. ముందు కొద్దిగా నూనె ఎక్కువే పడుతుందండి, గోంగూర వేస్తున్నాము కదా మసాలా గ్రేవీ కర్రీ. ఇంకొద్దిగా నూనె కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నూనె వేడవనిద్దాం. నూనె వేడెక్కింది కదా, ఇందులో ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలని బాగా వేగనిద్దాము. ఉల్లిపాయల్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతి పౌడర్. మరి గోంగూర వేస్తున్నాం కదా, పులుపు వేసే దగ్గర కొద్దిగా మెంతి పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి. అందుకని కొద్దిగానే, మరీ ఎక్కువ వేయొద్దు, అంత వేసుకున్నాం. ఉల్లిపాయలు తొందరగా వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. గళ్ళుప్పు వేస్తున్నాను నేను. తర్వాత కూరలోకి మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయల్ని మొత్తం బాగా ఎర్రగా వేగి దగ్గరకు వచ్చే వరకు ఉంచుకొని చూపిస్తాం. ఉల్లిపాయలు వేగుతున్నాయండి, ఇంకా వేగాలి బాగా. ఇందులో మన పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం, వేగుతూ ఉంటాయి.
తర్వాత నేను గోంగూరని బాగా ఒలుచుకొని శుభ్రం చేసి ఇది కుక్కర్ గిన్నెలో పెడుతున్నానండి. ఒక్కటే ఒక్క విజిలు, కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఈ వాటర్ కూడా మనం పడేయాల్సిన అవసరం ఏమీ లేదు. లాస్ట్కి మనం గ్రేవీలో అందులోకి వేస్తాం కదా, అప్పుడు ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు, పుల్లగా ఉంటుంది. కుక్కర్ మూత పెట్టేద్దాం, అంతే. ఒక్క విజిల్ రాగానే ఆఫ్ చేసేద్దాం. పచ్చి కొబ్బరికాయ ఇప్పుడే కొట్టామండి మసాలా కోసము. గ్రేవీలో మన ఎండు కొబ్బరికాయ ఉందనుకోండి మీ దగ్గర, ఎండు కొబ్బరికాయని సన్న సన్న ముక్కల కింద కట్ చేసుకొని మంచిగా దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని అందులోనే మన గసగసాలు, కొద్దిగా గసగసాలు, కొద్దిగా జీడిపప్పు, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి లేదంటే మంచిగా ఫ్రెష్ పచ్చి కొబ్బరిని మనం ఇలా తీసుకొని కనుక ఈ మూడు కానీ పేస్ట్ చేసి ఇక లాస్ట్లో ఎండింగ్ దింపే ముందు వేసామంటే ఇక మసాలా కర్రీ ఇట్లా అన్నంలో కలిపి చపాతీలో తింటుంటే ఆ కొబ్బరి, ఆ గసగసాలు, కాజు పేస్ట్ యొక్క టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఫైవ్ స్టార్ హోటల్స్లో ఆ గ్రేవీ అంత కమ్మగా టేస్ట్గా రావడానికి కారణం ఈ పేస్టే. సో నేను అందుకోసమే ఒక పచ్చి కొబ్బరికాయ కొట్టేశాను. ఎండు కొబ్బరికాయ కూడా ఉంది, పచ్చి కొబ్బరికాయ కూడా రెడీగా ఉంది కాబట్టి నేను దీంతో చేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఆ పచ్చి కొబ్బరికాయ స్మెల్ అద్భుతంగా ఉంటుంది. అందులో పాలు, అదా మొత్తం కొబ్బరి పేస్ట్ యొక్క మన కూర గ్రేవీ అద్భుతంగా రిచ్గా టేస్టీగా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఈ మూడు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ పచ్చి కొబ్బరికాయ, గసగసాలు, ఈ కాజు పేస్ట్ చేసి రెడీ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు చూసారా మంచిగా గోల్డెన్ బ్రౌన్కి వేగిపోయాయి కదా. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను. కూరకు తగినంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది నేను హాఫ్ కేజీ లివరు ప్లస్ ఒక ట్వంటీ రూపీస్ గోంగూర అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఆ తర్వాత మనము లివర్ లివర్ వేసేద్దాం. కొద్దిగా వేగనిద్దాం. ఇందులో గసగసాలు, కొబ్బరి, కాజు వేసాను. కొద్దిగా వాటర్ వేసాను. కొంచెం మిక్సీ చేసేసుకుందాం. బాగా మెత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే మనకి గ్రేవీ మెత్తగా రావాలి కదా. ఇప్పుడు పుదీనా వేసేస్తున్నా అండి. ఇందులో ఒక్క నిమిషం వేగిన తర్వాత పసుపు, ధనియాల పౌడరు అన్నీ వేసేద్దాం. ఇందులో కొంచెం పసుపు వేసేద్దాం.
కూరకు తగినంత పసుపు, ధనియాల పౌడర్ అండి. ఈ ఆయిల్లో వేగాలి ధనియాల పౌడర్. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక రెండు నిమిషాలు వేగంగానే మనం కొంచెం వాటర్ వేసేసుకుందాం ఫస్ట్. ధనియాల పౌడర్ వేగుతుంది కదా, కొంచెం కారం కూడా వేసేసుకుందాం. కొద్ది కారం ఎక్కువే పడుతుందండి, పులుపు కదా, అయినా కూడా అంత వేస్తున్నాను. తర్వాత మనము అంత కూర అయ్యి ఫైనల్ స్టేజ్లో రుచి చూసి ఉప్పు కారాలు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంక ఇప్పుడు ఇందులో మన లివర్ ముక్కలు వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ ఇచ్చుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇంక ఇప్పుడు ఈ లివర్ని మూత పెట్టి మంచిగా ఒక పది నిమిషాలన్నా బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, అడుగు పట్టేస్తుందేమో చూసుకుంటూ ఉండాలి. చూసారా, మనం అల్లం వెల్లుల్లిపాయ వేసినప్పుడు <laughs> అడుగు పట్టింది కదా కొంచెం, చూసారా ఇందులో కొద్దిగా ఒక చుక్క నీళ్ళు పోయంగానే ఎంత చక్కగా వచ్చేసిందో బాండి. అదిగోండి, కంగారు పడిపోకూడదు, మెల్లగా. నాన్ స్టిక్ ప్యాన్లు అయితే అవసరం లేదు, కానీ మనం స్టీల్ కడాయిలు వాడేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే నీట్గా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. పది నిమిషాలు మగ్గిన తర్వాత మన గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, గసగసాలు, కాజు, కొబ్బరి, అది వేద్దాం. ఇప్పుడైతే మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గనిద్దాం. అమ్మా మన లివర్ కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో, వావ్, చూసారా ఆయిల్ అంతా ఎలా తేలిందో. మనం వేసిందే కొంచెం ఆయిల్, మంచిగా అంతా పైకి వచ్చేస్తుంది. గ్రేవీ కర్రీలో అదే అండి మంచిగా. ఇప్పుడు ఇందులో మన గ్రేవీ కోసం తయారు చేసుకున్న పేస్ట్, కొబ్బరి పేస్ట్, ఇది గరం మసాలా, మీట్ మసాలా అన్నమాట. ఇది పేస్ట్.
ఇప్పుడు ఇందులో మనం మంచిగా కొద్దిగా నీళ్లు పోసి తొలుసుకొని మరీ వేసుకుందాం. ఈ మసాలాను అస్సలు వేస్ట్ చేయకూడదండి. కాజు పేస్ట్, గసగసాల పేస్ట్ కదా ఇది, కొబ్బరి మంచిగా మిక్సీ కూడా తొలిసి వేసుకున్నాం కదా. చక్కగా ఇది ఒక్కసారి తిప్పేసుకొని, మరీ ఎక్కువ ఎక్కువ నీళ్లు పోసేయకండి. ఎక్కువ ఎక్కువ నీళ్లు పోసేస్తే లాస్ట్కి నీళ్ళు నీళ్ళకైతే కూర బాగోదు. మనకి పుల్కాల్లోకి నీళ్ళు నీళ్ళుగా ఉంటే తినలేము. కొంచెం గ్రేవీ ముక్క కంటి పెట్టుకొని గుజ్జు ఉంటే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి మంచిగా మగ్గిద్దాము. మగ్గాక ఏం చేయాలనేది చెప్తాను నేను ఇప్పుడే. వన్ మినిట్ మూత పెట్టేసాం కదా, ఇంక ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ మనము ఏం పెట్టాము, ఇందులో గోంగూర పెట్టాం కదా, అదిగోండి గోంగూర ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఎనుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి తీసుకొని చక్కగా మెత్తగా ఎనిపేయాలి. ఇలా మనకి కూరలో ఆకులు ఆకులుగా ఏం ఉండక్కర్లేదు. ఒకవేళ మీకు మెదగట్లేదు అనిపిస్తే మిక్సీలో కూడా వేసుకోవచ్చు మెత్తగా పేస్ట్ లాగా. అసలు ఇది గోంగూర ఏంటి అని తెలియకూడదు అనమాట. కొద్దిగా చల్లగా చేసుకొని మిక్సీలో వేసుకున్నా పర్లేదు, మీకు ఇలా కన్వీనియంట్గా ఉందంటే ఇలా కూడా చేసేసుకోవచ్చు. గోంగూరని మెత్తగా మెదిపేసుకున్నానండి. సో మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో వేయకుండా పర్వాలేదు మెదిగితే. ఇది మన గ్రేవీ కర్రీ. ఎంత అద్భుతంగా, ఎంత మంచి స్మెల్ అసలు. ఈ గ్రేవీనే నాకేస్తారండి అందరూ, అంత బాగుంటుంది. ఎంత బాగుందో అసలు, కమ్మగా వాసన వస్తుంది, చాలా బాగుంది. సో ఇందులో ఇప్పుడు మన గోంగూర వేస్తున్నాం. కొంచెం కలి కలిపేద్దాం, బాగా కలవాలి. ఈ గోంగూర కూర సెపరేట్ సెపరేట్గా ఉండకూడదు అనమాట. అది కలిసి రెండు బాగా కలిసిపోయేలాగా తిప్పుకుంటూ మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఈ రెండు ఫ్లేవర్లు కలిసేలాగా మగ్గించుకున్నామంటే మన gongura mutton liver curry ready అయిపోతుంది. తర్వాత మనం పుల్కాలు చేసుకోవాలి. సో నేను పుల్కాలు అయితే ఈ కూర అయ్యే లోపల స్టార్ట్ చేసేస్తాను.
ఇది మనది రెడీ అయిపోయింది కదా, ఇలా పొంగుతాయి అన్నమాట. మన కూర రెడీ అయిపోయింది, నేను తీసి పక్కకు పెట్టాను. ఇదిగోండి, ఇంకా పుల్కాలు రెడీ అయ్యాక టేస్ట్ చేద్దాం. చూసారా ఎన్ని చేశాను? ఇన్ని చేశాను, ఇంత పెద్ద గిన్నెడు. చాలామంది క్వశ్చన్లు వేస్తుంటారు, ఇన్ని చేశారేంటండి ఎంతమంది. కానీ మన ఇంట్లో అంతమంది ఉంటేనే కదా చేసుకుంటాం. అన్ని ఖాళీ కాకపోతే, ఎవరు తినేవాళ్ళు లేకపోతే అన్నన్ని చేసుకొని పడేయాం కదా. వావ్, చూసారా ఎంత మంచి గ్రేవీ వచ్చిందో. చాలా బాగుంటుందండి రొట్టెల్లోకి మాత్రం ఇలా గ్రేవీ చేసుకుంటే మనకి. ఎందుకంటే ఉత్తి ముక్కలు తినేస్తే ఆ జ్యూసు ఉత్తి ముక్కలు ముక్కలు తినేసేసాం అనుకోండి, రోటీతో పాటు తినడానికి ఏముంటుంది, వాటర్ వాటర్గా బాగోదు కదా. సో చూడండి ఎంత బాగుందో మన గ్రేవీ. సో టేస్ట్ అయితే మంచిగా ఇంత కూర తీసుకోవచ్చు. సూపర్. ముక్క ముక్క కూడా మంచిగా తునిగిపోయింది, బాగా ఉడికింది కదా. సూపర్ ఉందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా వేడి వేడి రొట్టెలో, చపాతీలో, పుల్కాలో, దానిలోకి ఇలాంటి మసాలా మటన్ విత్ గోంగూర చాలా యమ్మీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.